Karimnagar circuit rest house పేరును మార్చి ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్గా పెట్టడం జరిగింది. ఇది మేము సాధించిన విజయం అని కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి ఎట్లా చూడొచ్చు?
అది ఏం విజయం అండి? విజయం ఇప్పుడు కరీంనగర్ నగరము చాలా అభివృద్ధి చెందింది 10 సంవత్సరాల్లో. ఇక్కడ బిజినెస్ బాగా పెరిగింది. ఈ స్మార్ట్ సిటీతో కూడా కరీంనగర్ చాలా సుందరంగా అయిపోయింది. కాబట్టి ఈ ప్రాంతంలో ఒక మంచి గెస్ట్ హౌస్ అని చెప్పి కట్టినాం. కట్టేసి దానికి కరీంనగర్ సర్క్యూట్ రెస్ట్ హౌస్ అని పెట్టినాం. పెడితే దాన్ని తీయాల్సిన అవసరం ఉన్నది. అంటే గతంలో కూడా కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు కూడా ఈ యొక్క సిటీని పేరు మేము మారుస్తామని చెప్పారు. అంటే ఇవాళ కాంగ్రెస్ బీజేపీ ఒకటే, మరి కరీంనగర్ అనే పేరే తొలగించదలుచుకున్నారా? నేను అడుగుతున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఇవాళ కరీంనగర్ మీద ఎందుకు మీకు కక్ష సాధింపు? అంటే మీకు అక్కడ కేసీఆర్ అని కనబడుతుంది కాబట్టి మీ గుండె దడ కొట్టుకుంటుంది అక్కడ పోతుంటే వస్తుంటే. ఇది చాలా తప్పు. ఇది ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే రేపు ప్రజలు మీ పేరే ఖరాబ్ అయిపోతుంది. ఇటువంటి చర్యలు చేయొద్దు. మీరు మమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకోండి. ఇవాళ మేము ఇందిరాగాంధీ గారి స్టాచ్యూ ఎంత అద్భుతంగా చేసినాము, చొక్కారావు గారు ఎంత అద్భుతంగా చేయబోతున్నాము, నెహ్రూ గారి స్టాచ్యూ ఎంత బాగా చేయబోతున్నాము. ఇవి ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి తప్పించి ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం అది బాగుండదు. మేము 100% టీఆర్ఎస్ పార్టీ ఖండిస్తున్నది. నిజంగానే మేము ఉద్దేశంతో అది కేసీఆర్ గారి పేరు పెడితే మేము తప్పకుండా దాన్ని వేరే తీరు ఖండిద్దాం. కానీ అది కాదు కదా, అది క్లియర్గా మీకు కరీంనగర్ సర్క్యూట్ రెస్ట్ హౌస్ కనబడుతుంది. ఇప్పుడు దాన్ని మీరు మార్చుకొని అదేదో కేసీఆర్ గారి పేరు కనబడుతుందని చెప్పి మారుస్తున్నంటే మాత్రం ఇది తప్పు పద్ధతి. ఇటువంటి విషయాలు రేపు రానున్న రోజుల్లో కూడా ఈ విధంగా చేస్తే కూడా మీకే మంచిగా అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
అండి, ఇది గతంలో ఆర్ఎంబి గెస్ట్ హౌస్గా ఉన్నటువంటి గెస్ట్ హౌస్ ఆనాడు చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ గెస్ట్ హౌస్ నిర్మించడం జరిగింది. దాన్ని నేటి పాలకులు కమిషనర్లకు కుర్తిపడో దేని కొరకో కానీ ఒక గెస్ట్ హౌస్ అయితే కట్టిరు, కొత్త గెస్ట్ హౌస్. దాన్ని స్వాగతిస్తున్నాం. గెస్ట్ హౌస్ ఆర్ఎంబిగా ఉన్న గెస్ట్ హౌస్ని ఏదో నాయకుల మన్నన పొందాలని, నాయకులను జోకాలని కరీంనగర్ సర్క్యూట్ రెస్ట్ హౌస్ అని కేసీఆర్ పేరు వచ్చే విధంగా పెట్టుకోవడము ఇది జీర్ణించుకోలేని పరిస్థితి. ఇది నియంత పాలన కాదు, ఇది ప్రజా పాలన, ప్రజలకు అందుబాటు ఉండే పాలన. ఇది నియంత పాలన కాదు. రాజులు రాజరికాలు పోయినాయి, ఇప్పుడు ప్రజల మధ్య ప్రజల పాలన, ప్రజలకు అందుబాటు ఉండే గెస్ట్ హౌస్ ఆర్ఎంబి గెస్ట్ హౌస్గా నామకరణ చేయాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన ఒక కరీంనగర్ సిటిజన్గా నేను కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. వారు అధికారులు చేయవలసిన పని చేసిర్రు. ఇప్పుడు ఎంత మంచిగుంది కరీంనగర్ ఆర్ఎంబి గెస్ట్ హౌస్. మేము కరీంనగర్ కొంతమంది నాయకులు చెవాకులు అవాకులు మాట్లాడుతుండ్రు. మీకు అంతగా నాయకుల మీద ప్రేమ ఉంటే మీ ఇళ్ళకు పెట్టుకోరి కేసీఆర్ భవన్, కేసీఆర్ ఇల్లు, కేసీఆర్ వీరి. కానీ ఇక్కడ పెట్టే పరిస్థితి లేదు. ఇది నియంత పాలన కాదు, ఇది ప్రజాపాలన, ప్రజలకు అందుబాటు ఉండే ప్రజాపాలన ఆర్ఎంబి గెస్ట్ హౌస్ గా ఉంటది. మా నాయకుడు పొన్నం ప్రభాకర్ని ఎవరైనా విమర్శిస్తే ఖబర్దార్. పొన్నం ప్రభాకర్ గారు కరీంనగర్ కు పాస్పోర్ట్ ఆఫీస్ తెచ్చిండు, FM radio తెచ్చిండు, తిరుపతి రైలు తీసుకొచ్చిండు, కేంద్రీయ విద్యాలయం తెచ్చిండు, జేఎన్ఎం బస్సులు తెచ్చిండు, హాస్పిటల్ తెచ్చిండు, మాతా శిశు దాంట్లో కూడా పెద్ద పెద్ద పెటస్టాలు పెట్టి. ఇది కాదు, ఇది ప్రజాపాలన, ప్రజలకు అందుబాటులో ఉండే పాలన.